வாங்க வாங்க సార్,
పోల్నా పోల్.
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం జరిగింది. రాహుల్ గాంధీ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ సర్కార్ కుట్రపూరితంగా అక్రమ కేసులు పెట్టి ఛార్జిషీట్లు దాఖలు చేయడాన్ని నిరసిస్తూ బాబు జగ్జీవన్ రామ్ సెంటర్ వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్, డీసీసీ అధ్యక్షులు బీర్ల ఐలయ్య మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలర్పించిన కుటుంబంపై రాజకీయ ప్రతీకార చర్యలు అన్యాయమన్నారు. అనంతరం బీజేపీ జిల్లా కార్యాలయం ముట్టడికి బయలుదేరగా బీర్ల ఐలయ్యతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. తక్షణమే అక్రమ కేసులు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। राहुल जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। రాహుల్ గాంధీ. ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేసి, భారతదేశానికి ప్రాణత్యాగం చేసి స్వతంత్రం తెచ్చి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నటువంటి గాంధీ కుటుంబాన్ని ఇలా దోషులుగా చిత్రీకరించడానికి మోడీ గారు చేస్తున్నటువంటి కుట్ర కూని చేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, ఇలా ఆయన రాసిన రాజ్యాంగాన్ని ప్రతి పౌరుడు అనుభవించే హక్కుంది. దాన్ని మీరు కాల రాస్తుంటే భారతదేశ ప్రజలు ఊకరు. తప్పకుండా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని శిక్షిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇలా తెలంగాణలో యావత్ అన్ని జిల్లాలో పెద్ద ఎత్తున వేల మందితోటి మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, నాయకులు ఇక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసి ఏదైతే ఛార్జ్షీట్ వేసిరో దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఇలా ధర్నా కార్యక్రమం పెట్టి బీజేపీ ఆఫీసులన్నీ కూడా ముట్టడిస్తాం, తప్పకుండా బీజేపీని ప్రజాక్షేత్రంలో ఎండగడతామని చెప్పి ఈ ర్యాలీ, ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాం.